హాయ్ అండి, ఎప్పుడైనా ఐస్ తినాలి అనుకున్నప్పుడు బయట కొనుక్కొని తినడమే కానీ ఇంట్లో ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈ రోజు నేను కొబ్బరి ముక్కలతోటి kobbariice ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేశాను. లాస్ట్ టైం సమ్మర్ సీజన్లో మామిడి పండుతోటి మ్యాంగో ఐస్ క్రీమ్ చేశాను, టేస్టీగా వచ్చింది. ఇలాంటి కొత్త రెసిపీస్ ఏమైనా ట్రై చేయాలి అనుకున్నప్పుడు వీడియో రికార్డ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయకపోయినా సరే నార్మల్గా ఇంట్లో ఇలా ట్రై చేస్తూ ఉంటాను. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అప్పట్లో పుల్లైసు పాలైసు అమ్మేవాళ్ళు. పుల్లైస్ అంటే తినడంలో పులుపు కాదు, ఐస్కి పుల్ల గుచ్చివ్వడాన్ని దాన్నే పుల్లైసు అని అంటాము. అప్పట్లో ఐదు రూపాయలకి రెండు ఐస్లు ఇచ్చేవాళ్ళు, భలే టేస్టీగా ఉండేవి. ఇప్పుడేమో చాకోబార్లు కోన్ ఐస్లు వచ్చేసి పుల్ల ఐస్లే కరువు అయిపోయాయి. తొక్క తీసేసిన కొబ్బరి ముక్కల్ని మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత పాన్ లోకి ఒక కప్పు పాలు వేసి మరిగించుకున్న తర్వాత రెండు స్పూన్లు షుగర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఉంటలేమి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిక్సీలో పట్టుకున్న కొబ్బరి పేస్ట్ ను వేసి మిక్స్ చేసుకుంటూ చిక్కబడేంత వరకు ఉడకనివ్వాలి. ఆ తర్వాత గోరువెచ్చగా అయ్యాక ఐస్ బాక్స్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఫైవ్ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఐస్ రెడీ అయిపోయినట్లే. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది.